ఏ ఫోన్లు తీ, పక్కరా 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 పక్కరా.
ఏ ఫోటోగ్రాఫర్
సార్ ముందు సార్. సార్ జాగ్రత్త.
నారాధన దూరం రా. మేడం కొంచెం స్లో మేడం. నారాధన కొంచెం దూరం రాలేవా?
Right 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 right.
ఆరాధన రానా?
వేరు వేరు.
నేనా నడు స్పీడ్గా ఉంటే గుద్దు.
మేడం అటు సైడ్, మేడం అటు సైడ్.
అమ్మా నువ్వు కొంచెం వెనక్కి ఉండవా? వెనక్కి వచ్చి మా గోడ కానుకోమ్మా.
రసూల్ భాయ్ తమ్ముడు తమ్ముడు మీద పడమాకు తమ్ముడు. రసూల్ భాయ్ రసూల్ భాయ్
విజయ్ నువ్వు ఇట్లా నాకు విజువల్ కావాలి మేడం గారు పక్కన.
నాకు వెనక్కి పెట్టు, నాకు నువ్వే నాకు
అదేమంటే సెంటర్ సైడ్ అంటారు.
రంగోపాలన్న దగ్గర నుంచి వచ్చాడు. పైన రికార్డింగ్. ఏ రాజా
ఏం చేయమంటావు? నాకు వచ్చి
లాక్ చేశారా?
రసూల్ కొద్ది దగ్గర.
లెన్స్ పెట్టబాకు విజయ్. రంగోపాలన్న కవర్లో స్టడీగా ఉంది.
సరే నేను ఫోన్ చేస్తాను నాకు చెప్తే. నేను మినిస్టర్ గారి ప్రోగ్రాంలో ఉన్నా జీహెచ్.
జరగండి, వెనక్కి జరగండి. నువ్వే లాగుతున్నావు దాన్ని, వదిలేసి.
మీ అమ్మాయా? ఏ ఊరు?
కొద్దిగా కొద్దిగా వ్యూ ఇవ్వండి నాన్న.
నీ తమ్ముడు స్లోవా ఏంటి?
సార్ వెళ్దాం సార్. రండి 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 రండి.
నువ్వు పదండి, పదండి. నువ్వు ఆగు.
డాక్టర్ గారికి కొద్దిగా సైడ్ ఇవ్వండి.
చిన్నపిల్లలు వాటర్ రాకూడదు అసలు.
ఇక్కడ నుంచి తీసుకో,
అయితే ఫోటో వెళ్ళకూడదు చిన్నపిల్లల వాటిలోకి.
ఇక్కడ నుంచి తీసుకో.
200 మంది అడ్మిట్ అయ్యారు సింపుల్గా. 200, 140 డిశ్చార్జ్. ఇప్పుడు 60 మంది ఉన్నారు. 60 మందిలో 20 మంది ఐవీ ఫ్లూయిడ్స్ మీద నార్మల్గా ఉన్నారు. ఇక్కడేమో 6 మెంబర్స్ మీరు చూసారు.
వెళ్ళిపోయి
మీరే
ఇంకా.
అందరికీ నమస్కారం. నిన్న సత్తెనపల్లి గురుకుల పాఠశాలలో ఏదైతే బాలికలకు సంబంధించి ఏదైతే అస్వస్థకు బాలికలు గురయ్యారో తక్షణమే వైద్య ఆరోగ్య శాఖ అప్రమత్తమై ఇమీడియట్గా వాళ్ళ సంబంధించినటువంటి ఇనిషియేట్ చేయడం జరిగింది. ఎప్పుడైతే ఇష్యూ మా నోటీస్కి వచ్చిందో ఆ ఇష్యూ నోటీస్కి రాగానే ఉన్నటువంటి గురుకుల బాలికల పాఠశాలలోనే మొత్తము ఒక క్యాంప్ లాగా కండక్ట్ చేసి అక్కడ ఉన్నటువంటి సూపర్వైజరు, అలాగే విషయం తెలియగానే అక్కడ ఉన్నటువంటి ఏరియా హాస్పిటల్ని కూడా పూర్తిగా కూడా అన్ని విధాలుగా కూడా ఎక్విప్ చేయడం జరిగింది. అయితే ఈ ఇష్యూ ప్రిలిమినరీగా జరిగినప్పుడు ఏదైతే ఊహాగానాలు ఉన్నాయో వాటర్ కంటామినేషన్ కావచ్చు, ఫుడ్ కంటామినేషన్ కావచ్చు అని ఏదైతే అక్కడ ఆ పరిస్థితుల్లో అక్కడ వ్యక్తపరచడం జరిగిందో దానికి సంబంధించి మా హెల్త్ డిపార్ట్మెంటు ఇమీడియట్గా అక్కడ ఉన్నటువంటి వాటర్ శాంపుల్స్ని తీసుకోవడం జరిగింది. అలాగే ఆ ఫుడ్ శాంపుల్స్ని కూడా కలెక్ట్ చేయడం జరిగింది. అయితే ఇక ఈ ప్రాసెస్లో అక్కడ అస్వస్థతకు గురవగానే అక్కడ ఉన్నటువంటి ఆ బాలికలందరినీ కూడా అక్కడ ఉన్నటువంటి నియరెస్ట్ ఏరియా హాస్పిటల్కి తరలించడం జరిగింది. ఆ ఏరియా హాస్పిటల్కి సంబంధించి మొత్తం 208 మందికి బాలికలకు ఏదైతే మనము ఈ అస్వస్థత అని మనకు అనిపించిందో ఇమీడియట్గా అక్కడే ఆ పాఠశాలలో కూడా కొంతమంది చూడడం జరిగింది. ఆ పక్కన ఉన్నటువంటి హాస్పిటల్కి తరలించడం జరిగింది. అక్కడ ఇప్పటికే మనము 15 మంది డాక్టర్లను ఏరియా హాస్పిటల్లో అడిషనల్గా మనం ఏర్పాటు చేయడం జరిగింది. పీడియాట్రిషియన్ స్పెషలిస్ట్లను ఒక 5గురిని పంపించడం జరిగింది. స్టాఫ్ నర్సెస్ని ఇంకొక 47 మందిని అక్కడ పెట్టడం జరిగింది. అలాగే పారామెడికల్ స్టాఫ్ ఒక 30 మందిని పెట్టడం జరిగింది. నర్సింగ్ కాలేజ్ ట్రైనీస్ని కూడా అక్కడ ఒక 30 మందిని పంపించి ఆ ఏరియా హాస్పిటల్ని పూర్తిగా కూడా అలర్ట్ చేసి వైద్య ఆరోగ్య శాఖ తరఫున పూర్తిగా అలర్ట్ చేసి వాళ్ళందరినీ కూడా అక్కడ మెరుగైన ట్రీట్మెంట్ వాళ్లకు ఇచ్చేటువంటి పరిస్థితులను కూడా పూర్తిగా నిన్ననే మనం ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటి వరకు మనం చూసుకున్నట్టయితే దాదాపు 208 మంది బాలికలు ఎవరైతే హాస్పిటల్కి వచ్చారో వాళ్ళందరూ కూడా సేఫ్గా అక్కడ మెడిసిన్స్ ఇచ్చి వాళ్ళని ట్రీట్ చేసి 147 మందిని కూడా పూర్తిగా డిశ్చార్జ్ చేసాం అక్కడ నుంచి. అలాగే ఇప్పుడు అక్కడ ఒక 61 మంది ఐవీ ఫ్లూయిడ్స్ కానీ ఇవన్నీ కూడా పెట్టి వాళ్ళని కేర్ తీసుకోవడం జరుగుతూ ఉంది. వాళ్ళకు కూడా ఫర్దర్గా ఎటువంటి ఇబ్బంది ఏమీ లేదు. కొంచెము వాళ్ళకు ఏదైతే ఈ కొంచెం వామిటింగ్స్ కానీ ఇట్లాంటి కొంచెము డయేరియా ఎక్కువగా అనిపించిందో దానివల్ల కొంచెం నీరసపడ్డారు. దానికి తగినట్టుగా అక్కడ కేర్ ఆ ఏరియా హాస్పిటల్లో పూర్తిగా కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి ఇక్కడ జీజీహెచ్లో 7 మంది బాలికలు ఎవరైతే కొంచెం హై ఫీవర్ వచ్చి ఉందో ఆ 7 బాలికల్ని ఇంకొంచెం మంచి కేర్ కోసము ఈ జీజీహెచ్కి పంపించడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గిరి గారు, అప్పిరెడ్డి గారు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి వేణుగోపాల్ రెడ్డి కలెక్టర్ గారు, అలాగే పల్నాడు డిస్టిక్ కలెక్టర్ గారు ఉన్నటువంటి మన శివశంకర్ గారు, అలాగే ఉన్నటువంటి అర్బన్ ఇక్కడ ఉన్నటువంటి ఎస్పీ గారు ఆరిఫ్ గారు, అలాగే మా ఎస్పీ గారు రవిశంకర్ రెడ్డి గారు, అలాగే ముస్తఫా గారు, డిప్యూటీ మేయర్ సాజిలా గారు, అందరం కూడా వచ్చి ఇక్కడ ఉన్నటువంటి సూపరింటెండెంట్ గారు, డిసిహెచ్ గారు, డిసిహెచ్ఎస్ గారు, డిఎంహెచ్ఓ గారు, అందరం కూడా కలిసి ఇక్కడ ఉన్నటువంటి 7 మంది బాలికల్ని వాళ్ళ వాళ్ళ పేరెంట్స్తో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా they are fine, they are doing fine. కొంచెము ఏదైతే కొంచెం ఫీవర్ ఉందో ఆ ఫీవర్ కొంచెం తగ్గగానే they also be discharge. ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది కానీ ఎటువంటి ప్యానిక్ సిచ్యువేషన్ ఏమీ లేదు. సిచ్యువేషన్ అంతా కూడా నిన్నటి నుంచి క్లోజ్గా మానిటర్ చేయడం జరుగుతూ ఉంది. అండ్ ఈ ఫుడ్ శాంపుల్స్, ఈ వాటర్ కంటామినేషన్ శాంపుల్స్ ఏవైతే ఉన్నాయో ఈ శాంపుల్స్ 48 అవర్స్లో రిపోర్ట్ వస్తుంది. ఇప్పటికి 24 అవర్స్ అయింది. ఈ రిపోర్ట్స్ రాగానే వీటిని కూడా నిర్ధారిస్తాము. అలాగే ఇప్పటికే సోషల్ వెల్ఫేర్ సైడ్ నుంచి ఆ బాలికల హాస్టల్కి సంబంధించి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా సస్పెండ్ చేయడం జరిగింది. అండ్ కలెక్టర్ గారు కూడా ఒక ఐదుగురు మందితో కూడా కమిటీ వేయడం జరిగింది. ఒక ఎంక్వైరీ కమిటీ వేశారు పల్నాడు డిస్ట్రిక్ట్ కలెక్టర్. ఈ ఎంక్వైరీ తేలిన తర్వాత ఇమీడియట్గా దాని మీద తగిన యాక్షన్, దీనికి రూట్ కాజ్ అంతా కూడా తెలుసుకొని తగినటువంటి యాక్షన్స్ కూడా తీసుకుంటాము. ఇంకా అక్కడ ఏదైనా ల్యాప్సెస్ ఉంటే, ఆ గురుకుల పాఠశాలలో ఏదైనా ల్యాప్సెస్ కనుక ఉంటే ఆ ల్యాప్సెస్ని కూడా రెక్టిఫై చేసి పూర్తిగా దీన్ని కంప్లీట్ సిచ్యువేషన్ అంతా కూడా ఇప్పటికీ మానిటర్ చేస్తూ ఉన్నాము. ఇదంతా కూడా తొందరలోనే కంప్లీట్గా కూడా అందరినీ కూడా టేక్ కేర్ చేస్తూ ఉన్నాము. అందరిని కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఒక మంచి కేర్ ఇస్తూ మానిటర్ చేయడం జరుగుతుంది. సో వీళ్ళని కూడా ఏంటంటే స్పెషల్ కేర్ తీసుకోమని ఇప్పటివరకు కూడా ఇక్కడ కూడా ఉన్నటువంటి సూపరింటెండెంట్ గారికి అందరు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సిచ్యువేషన్ని నేను కూడా క్లోజ్గా మానిటర్ చేస్తున్నాను. ఇప్పటికైతే సిచ్యువేషన్ అంతా కంట్రోల్లో ఉంది, అందరూ బాగున్నారు, వీళ్ళు కూడా డిశ్చార్జ్ అయిపోతారు, ఎటువంటి ఇబ్బంది అయితే ఏమీ లేదు.
ప్రస్తుతం అంటే ఎంతమంది సస్పెండ్ చేశారు మేడం?
ఏంటంటే
మొత్తం ఎంతమందిని సస్పెండ్ చేశారు?
ముగ్గురిని,
సస్పెండ్ ముగ్గురిని చేస్తామండి. అక్కడ ఉన్నటువంటి కుక్ని, principal, PET ఉన్నాడు కదా, వాళ్ళని సస్పెండ్ చేయడం జరిగింది.
principal, PT and cook.
ఈ కమిటీ వేసాం కదా, ఈ ఎంక్వైరీ కమిటీ. ఈ ఎంక్వైరీ కమిటీలో కూడా మనకు ఏదైతే ఈ ఎంక్వైరీ కమిటీ నిర్ధారిస్తుందో దాన్ని బట్టి కూడా ఇమీడియట్ యాక్షన్ తీసుకుంటాం. Thank you.
Madam ఇంకో ఇష్యూ ఉంది మేడం. మనకి వైద్య ఆరోగ్య శాఖ దాంట్లో పోస్టులు అంటే ప్రభుత్వానికి తెలియకుండా పోస్టులు నియమించారని ఒక డిఎంహెచ్ఓ మీద ఆరోపణ ఉంది.
ఏమి
వైద్య ఆరోగ్య శాఖలో కాంట్రాక్ట్ బేసిస్ మీద పోస్టులు ప్రభుత్వానికి తెలియకుండా నియమించారనేది గతంలో ఉన్నటువంటి డిఎంహెచ్ఓ మీద ఒక ఆరోపణ ఉంది. దాని మీద
అట్లేం లేదు, అట్లేం లేదే, మానిటర్ చేస్తాం.
ఎక్కడ, ఏ జిల్లా?
ఈ జిల్లా గుంటూరు జిల్లా.
గుంటూరా? గుంటూరు.
అంటే సార్ ఇది నోడల్ డిస్ట్రిక్ట్ కాబట్టి జస్ట్ కంప్లైంట్ వచ్చింది మ్యామ్.
ఏం
సో ఇమీడియట్గా ఇప్పుడున్న డీసీహెచ్ఎస్, డిఎంహెచ్ వీళ్ళతో ఎంక్వైరీ చేస్తాం.
అలాంటి ఏమైనా ఉంటే ఎంక్వైరీ చేస్తాము.
తీసుకొని ఏమైనా.
ఆ ఎంక్వైరీలో ప్రూవ్ అయితే కనుక ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం. అలాంటివి ఏమి కూడా మనం ఎంకరేజ్ చేయము. అలా ఏదైనా ఉంటే స్పెసిఫిక్గా మీ దృష్టిలో ఉంటే కూడా మనకు తీసుకురండి, ఆ ఎంక్వైరీ చేస్తారు. ఇప్పుడే మన హెల్త్ సెక్రటరీ కృష్ణబాబు గారు ఉన్నారు, అలాగే డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు కూడా ఉన్నారు. కాబట్టి ఇమీడియట్గా అలాంటివి ఏమైనా ఉంటే ఖచ్చితంగా యాక్షన్స్ తీసుకుంటాం. Thank you.